నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దంపూరు గ్రామ పంచాయతీలోని రామచంద్రాపురం కాలనీలో అతిసార వ్యాధి ప్రబలుతోంది. దీంతో ప్రజలు వాంతులు, విరోచనాలు, జ్వరంతో మంచాన పడుతూ తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. రోజురోజుకి బాధితుల సంఖ్య పెరుగుతుండటంతో వైద్య సిబ్బంది వారిని చికిత్స నిమిత్తం స్థానిక వైద్యశాలకు తరలిస్తున్నారు. ఈ విషయాన్ని కాలనీవాసులు వైద్యుల దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై స్పందించిన డాక్టర్లు గ్రామానికి చేరుకుని ప్రజలకు ఎప్పటికప్పుడు వైద్య సేవలు అందిస్తున్నారు. తీవ్రంగా బాధపడుతున్న బాధితులను పక్కనే ఉన్న రామతీర్థం గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించి మెరుగైన చికిత్సను అందిస్తున్నామని డాక్టర్ సి అమరేంద్రనాథ్ రెడ్డి తెలిపారు. ప్రజలందరూ భయపడవద్దని ఆహార అలవాట్లపై అవగాహన కల్పించారు. మాంసాహారాన్ని తీసుకోవద్దని, వేడి నీరు కాచుకొని తాగాలని ప్రజలకు తెలిపారు. అలాగే సర్పంచ్ సురేందర్ రెడ్డి సహకారంతో శానిటైజేషన్ ఎప్పటికప్పుడు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ కిరణ్మయి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
16వ తారీఖున ఇక్కడ కొందరికి వాంతులు విరోచనాలు అయినాయని తెలిసింది. ఇమ్మీడియట్గా మేము మా ఆశాలని, మా ఏఎన్ఎంని పంపించి ఇంటింటికి సర్వే చేయించాము. మాకు తెలిసింది ఏంటంటే ఒక 7 మందికి వాంతులు విరోచనాలు అయినాయని తెలిసింది. దాంట్లో కొందరు నెల్లూరు హాస్పిటల్లో, కొందరు రాజుపాలెం హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యారు. వాళ్ళ 7 మందిలో కూడా 6 మంది నిన్న 17వ తారీఖు సాయంత్రానికి డిశ్చార్జ్ అయిపోయారు. ఒక బాబు మటుకు నెల్లూరులో ఇంకా ట్రీట్మెంట్లో ఉన్నాడు. ఈ 6 మందిలో కూడా ఒక ఇద్దరికి నిన్న ఈవినింగ్ మళ్ళీ ఒక 2 సార్లు విరోచనాలు అయితే ఇమ్మీడియట్గా మేము రామతీర్థం హాస్పిటల్కి షిఫ్ట్ చేసాం. వాళ్ళు ట్రీట్మెంట్లో ఉన్నారు, వాళ్ళ కండిషన్ బాగానే ఉంది, చూసుకొని వాళ్ళని డిశ్చార్జ్ చేస్తాము. అదేవిధంగా నిన్న నైటు ఒక ఇద్దరు కొత్త పేషెంట్స్ కూడా విరోచనాలు అయినాయి. వాళ్ళలో ఒకరిని కోవూరు హాస్పిటల్కి షిఫ్ట్ చేసాం, ఒకరు ప్రైవేట్ హాస్పిటల్లో రాజుపాలెంలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అలాగే ఇక్కడి నుంచి తిరుమలకు వెళ్ళిన వాళ్ళలో కూడా ముగ్గురు వెళ్తే ఒకరికి బాగాలేకుండా వచ్చినందువల్ల వాళ్ళు తిరుమల అశ్విని హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నారు. ఎవరికి కూడా ఎటువంటి ప్రాణ అపాయం అయితే లేదు. కాబట్టి ఇమీడియట్గా మేము నిన్నటి నుంచి అందరికి కూడా ఈ ఏరియాలో మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసాము. అందరికి కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ప్రివెంటివ్ కింద వాళ్ళందరికీ కూడా ట్యాబ్లెట్స్ మింగిస్తున్నాము, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అరేంజ్ చేస్తున్నాము. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా సౌకర్యాలన్నీ అరేంజ్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలు ఎవరు కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదనేది కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఇంటింటికి తిరిగి వాళ్ళకి వ్యక్తిగత పరిశుభ్రత గురించి, ఇంట్లో చుట్టుపక్కల పరిసరాల పరిశుభ్రత గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా పాటిస్తే ఈ అంటువ్యాధులు కానీ ఎటువంటి అన్నీ రావని కూడా తెలియజేస్తున్నాము. ఇక్కడ కొంత డ్రింకింగ్ వాటర్ కూడా నిన్న బయట నుంచి కూడా ఫిల్టర్ వాటర్, ఆహార పదార్థాలన్నీ కూడా వేడివేడివి అప్పుడే వండినవి తినమని కూడా చెప్తున్నాము. ముందు రోజు వండినవి లేదా నిలవ ఉన్న పదార్థాలు, ఊరగాయలు లాంటివి కూడా ప్రస్తుతానికి తినొద్దని చెప్తున్నాము. అదేవిధంగా రాబోయే 1 వీక్ వరకు అంటే వారం రోజుల వరకు నాన్ వెజ్ ఐటమ్స్ ఏవి కూడా తినకుండా ఓన్లీ వెజిటేరియన్ ఐటమ్స్ వేడివేడి వండినవి తినమంటున్నాము. ఎందుకంటే ఇది కంప్లీట్గా కంట్రోల్ అవ్వాలంటే మనం ఫుడ్ హ్యాబిట్స్ మీద కూడా కొంత కంట్రోల్ ఉండాలి. కాబట్టి ప్రజలందరూ కూడా త్వరలో కోలుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.
Sir, disease ఎందుకు వచ్చింది సార్?
ఇది చూడాలండి, శాంపిల్ పంపించున్నాము, వాటర్ శాంపిల్ పంపించున్నాము. ఇవాళ మధ్యాహ్నానికి కానీ సాయంత్రంకి శాంపుల్ రిజల్ట్ వస్తే మనకి ఏంటి అనేది తెలుస్తుంది, వాటర్ వలన లేదా ఇంకోటి అనేది. వాటర్ శాంపిల్ వచ్చిన తర్వాత మనం చెప్పగలం ఏంటి అనేది.
స్థానికులు వాటర్ లేదో అంటే లీక్.
సిఈ గారు శాంపుల్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాటరు ఆయన వచ్చి ఆయన విజిట్ చేసి ఏంటి అనేది చూడాలి.
మళ్ళీ ఇటువంటి ప్రాబ్లం ప్రబలకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నారు సార్?
మేమైతే మెడికల్ అండ్ హెల్త్ తరపున అందరికి కూడా ప్రివెంటివ్ మెజర్స్ ఏమేమి తీసుకోవాలనేది చెప్తున్నాం. కాచి చల్లార్చి నీళ్ళు తాగమని చెప్తున్నాము. ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా మాకు ఇన్ఫామ్ చేస్తే మేము ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అవసరమైతే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి షిఫ్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ ప్రాణాపాయం ఏం లేకుండా చేయడం కోసం చేస్తున్నాము. తక్షణమే వాళ్ళు ఇన్ఫామ్ చేయమని చెప్తున్నాం. ఏం జరిగినా కూడా, ఎటువంటి చిన్న విషయం వచ్చినా కూడా మాకు ఇన్ఫామ్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నాం. అదేవిధంగా ఇందాక మీకు చెప్పినట్టు కాచి చల్లార్చి నీళ్ళు తాగాలి, ఇంటి చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, వేడివేడి ఫుడ్స్ తినాలి. ఇవన్నీ కూడా చేస్తే రాబోయే కాలంలో మళ్ళీ మళ్ళీ రాకుండా నివారించుకోవచ్చు.
ముఖ్యంగా దంపూరు పంచాయతీలో మనకి రామచంద్రాపురం గ్రామంలో మనకి ఈ అతిసార కేసులు రిపోర్ట్ అయినాయి. ఆ రిపోర్ట్ అయిన వెంటనే కూడా ఇద్దరు medical officers doctor Amarnath Reddy గారు, నేను డాక్టర్ వెంకటేష్, తర్వాత ఆశాలు, ఏఎన్ఎంస్, సర్పంచ్ గారు, తర్వాత ఎమ్మెల్యేహెచ్పి, అన్ని ఆ టీంలు కూడా ర్యాపిడ్ రెస్పాన్స్ టీం అని ఒకటి ఉంటుంది. ఆ ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలో భాగంగా మనం అక్కడికి వెళ్ళి ఈవెన్ ఆర్డబ్ల్యూఎస్ఏ గారు హరికృష్ణ గారు, తర్వాత సర్పంచ్ గారు, అందరూ కూడా ఎంపీడీఓ గారి సహకారంతో అక్కడ ఎంక్వైరీ చేయడం, తర్వాత తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా మనం వాటర్ పైప్ లైన్స్ ఎక్కడెక్కడ డ్యామేజెస్ ఉన్నాయో, తర్వాత లో లయింగ్ ప్లేసెస్లో ఎక్కడైతే మురుగునీళ్ళు దానికి అనుసంధానంగా ఉన్నాయో, తర్వాత ప్రజల ఆహారపు అలవాట్లలో ఏమైనా ఎక్కడైనా ఫంక్షన్స్ జరిగాయా, తర్వాత వాళ్ళు ఏమన్నా సామూహికంగా ఏదైనా ఫంక్షన్స్ కానీ అలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగాయా అన్నీ ఎంక్వైరీ చేసుకొని అక్కడున్న కేసులను కూడా ఒక 5 మంది దాకా అడ్మిట్ అయ్యారు. బయట వాళ్ళందరూ కూడా అదే రోజు డిశ్చార్జ్ అయిపోయారు. మనకి ఇక్కడ రామతీర్థంలో రామచంద్రాపురం గ్రామం నుంచి 2 కేసులు పెంచలమ్మ, సీనయ్య ఇద్దరు రావడం జరిగింది. ఇద్దరు కూడా కొంత డిహైడ్రేషన్తో ఉన్నారు. తర్వాత వాళ్ళని ట్రీట్మెంట్లో భాగంగా వాళ్ళని అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇచ్చిన పిదప ఈరోజు నిన్న మధ్యాహ్నం వాళ్ళు జాయిన్ అయ్యారు. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నాము. జనరల్ కండిషన్ అంతా కూడా బాగుంది. బీపీ, వైటల్స్ అవన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. తర్వాత ఫర్దర్గా గ్రామంలో టామ్ టామ్ వేయడం, తర్వాత శానిటేషన్లో భాగంగా, తర్వాత ఫ్రైడే డ్రై డేలో భాగంగా ప్రజలు ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోవాలి, అవగాహన కార్యక్రమాలు, తర్వాత టిల్ the last case మనకి క్యూర్ అయ్యేంత వరకు కూడా కంటిన్యూస్గా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మందులు కూడా అన్నీ కూడా ఇంటింటికి క్లోరిన్ ట్యాబ్లెట్స్ సరఫరా చేయడం, తర్వాత మెజర్మెంట్స్లో భాగంగా వాళ్ళని పరిశుభ్రత గురించి, వ్యక్తిగత పరిశుభ్రత గురించి తొలగించే విధంగా వారికి అవగాహన కల్పించి దాదాపుగా తగ్గుముఖం పడుతుంది ఇప్పుడు మనకి మనం చూస్తున్నాము. అయినప్పటికీ కూడా ఇటువంటి కేసులు పునరావృతం అవ్వకుండా తగిన చర్యలు తీసుకొని ప్రజల్లో అవగాహన కల్పించి ఖచ్చితంగా దీని నుంచి తగు చర్యలు తీసుకొని నివారించే దిశగా జరుగుతుంది.
ఇది నైట్ తెలిసింది మాకు, ఏదో మోషన్స్ అవుతున్నాయి రామచంద్రాపురం మా గ్రామంలో. సరే, నేను అప్పుడే వచ్చి హాస్పిటల్కి పంపించాము. తెల్లారి డాక్టర్ గారు అందరూ హెల్త్ వాళ్ళు అందరూ వచ్చారు. అవి పైపులు లీక్ అవుతున్నాయని చూసాం, తవ్వించి చూసాము, అక్కడేం లీక్ కాలేదు. మళ్ళీ వాటర్ కూడా శాంపిల్స్ పంపించాము. ఆ వాటర్ రిజల్ట్స్ వస్తే వాటరా లేదా ఫుడ్డా తెలియదు. ఈ పైపులు మాత్రం లీక్ కాలేదు ఎక్కడ. నేను నిన్న 2 సార్లు తవ్వించాను. మొత్తం శానిటైజ్ కూడా చేస్తున్నాము, బ్లీచింగ్ అంతా. ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు. ఒక ముగ్గురు ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారు. మేము ఇప్పుడు 24 గంటలు ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నాం. డాక్టర్ గారు, పంచాయత్ సెక్రటరీ అందరూ వచ్చున్నారు. క్యాంపు ఒక వారం రోజులు పెడతా ఉన్నారు. అది ఎందువల్ల ఇక్కడ వాటర్ రిజల్ట్స్ వస్తే తెలియాలి, ఈ వాటర్ లేక ఫుడ్ అని తెలియదు.
మాది రామచంద్రపురం. ఇక్కడ దాదాపు 15 మంది ఇలాగే ఉన్నారు. ఉండంగా ఉండంగా కేసులు ఎక్కువ అవుతున్నాయి. ఎవరైనా డాక్టర్లు దయించి మా ఊరిని పట్టించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మేము గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నంత స్తోమత లేదు, చూపించుకోవాలన్నా డబ్బులు లేవు, పనులు లేవు. ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేసి డాక్టర్లు ముందుకొచ్చి అందరం సహాయం చేసినా కోరుకుంటున్నాము.
ఎందువల్ల, ఎప్పటి నుంచి,
2 రోజుల నుంచి
ఎందువల్ల అనేది
ఎందువల్ల ఎవరికి తెలియట్లే, ఎవరి దగ్గర ఏం తెలియట్లా, నీళ్ళ వల్ల తెలియట్లా, ఫుడ్ వల్ల ఏం తెలియట్లా, ఎవరికి ఏం తెలియట్లా. కానీ రోజు మార్చి రోజు ఇవాళ ఒకరు పడిపోతే తెల్లారి ఇంకొకరు, తెల్లారి ఇంకొకరు, అట్లా ఒకరు ఒకరు అట్లా సంఘం అంతా వ్యాపించేస్తుంది.
ఇప్పుడు దాకా ఎన్ని కేసులు ఉన్నాయి?
దాదాపు 15 కేసులు ఉన్నాయి ఇక్కడ.
డాక్టర్లు ఇక్కడికి వచ్చినారా?
డాక్టర్ వచ్చినారు, చూస్తున్నారు. అది ఇప్పుడు వచ్చి చూపించుకొని అందరు చూపించుకొని పోతున్నారు. ఇంటింటికి వచ్చి ప్రతి ఒక్క డాక్టర్ వచ్చి చూసిపోతున్నారు. అమ్మ మీరు ఫుడ్ తినేటప్పుడు జాగ్రత్తగా వేడివేడిగా తినండి, మంచినీళ్ళు కూడా కాసి చల్లార్చుకొని తాగండి అని చెప్పిపోతున్నారు.
మీ ఇంట్లో ఎన్ని కేసులు ఉన్నాయి?
మా ఇంట్లో 2 కేసులు ఉన్నాయి, నేను నా కూతురు.
నా పేరు చందు, మా ఊరు దంపూరు రామచంద్రపురం. నాకు బాగాలేదు, మోషన్స్ కారణంగా రాజుపాలెం బాబురావు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని తగ్గించుకొని వచ్చాము ఇంటికి.
అవునమ్మా, ఇప్పుడు ఎప్పటి నుంచి ప్రాబ్లం నీకు?
మొన్నటి నుంచి,
ఎన్ని రోజులు?
గురువారం నుంచి.
మీ ఇంట్లో ఇదే ప్రాబ్లం ఎంతమందికి ఉంది?
ఇద్దరికి.
మొత్తం ఊర్లో అమ్మా?
7 మందికి అంటున్నారు.
దేనివల్ల నేను చెప్పారా?
దేనివల్ల చెప్పలే.
వాళ్ళకి ఎందువల్ల వచ్చింది?
ఆ నీళ్ళు తాగండి. ఈ 4 వారం వరకు అందరూ అట్టే చేయాలి. ఫ్రెష్గా ఉండే ఫుడ్ తినండి. నైట్ ఇద్దరు కూడా నిన్న మధ్యాహ్నం వచ్చారు. ఫస్ట్ ఈమెకి యూరిన్ పట్టకుండా అట్లా ఉండింది. ఇప్పుడు మార్నింగ్ ఆఫ్టర్ ట్రీట్మెంట్ మామూలుగా ఈమె కూడా డిహైడ్రేషన్తో వచ్చింది. బాగానే ఉంది ఇప్పుడు ఈమె కూడా డిశ్చార్జ్ చేస్తాను.
ఓకే.
ఉండాలి. పోయేటప్పుడు కూడా ఇస్తాను. నీళ్ళు మాత్రము రాత్రి కాంచి పెట్టేసుకో. ఒక 3-4 రోజులు నువ్వు కూడా అంతే. బయట నీళ్ళు.
చిన్నోడా, ఏ విరోచనాలా?
కానీ రక్తంలో మనకి దేని వల్ల వచ్చిందనే తెలియదు. పంపించింది, శాంపుల్ పంపించింది కదా నిన్న, వాళ్ళ మధ్యాహ్నం లోపల రావచ్చు. అది వస్తే దాన్ని
చేస్తే మీకు తాగిన నీళ్ళేనమ్మా ప్రాబ్లం.
కొళాయి ఇలాంటిది ఏదైనా ఉండేది పెట్టుకోవాలి ఇలాంటప్పుడు. ఇట్లా ముంచితే ఏంటంటే మళ్ళీ దాంట్లోనే పడతలేదు బాబు. ఒక 2-3 డేస్ నీళ్లు బాగా ఎక్కువ తాగించండి, అంతే. వీక్నెస్ అంతే, అంతకనే ఏం లేదు. కాచి చల్లార్చిన నీళ్లు బాగా తాగిచ్చేస్తే చాలు, ఆ వీక్నెస్ అంతా పోతుంది.